అంధవిశ్వాసం ఎప్పుడు ప్రమాదకరమే. ఎవరినైనా నమ్మే ముందు వారి స్వభావం తెలుసుకోవాలి. ఈరోజు పంచతంత్ర నీతి కథలో ఒకటి చెప్పుకుందాం. Part 1. ఒక నది ఒడ్డున ఉన్న చెట్టుపై ఒక కోతి నివసిస్తుండేది. అది ఆ చెట్టుకి కాచే తియ్యటి పళ్ళను తింటూ జీవించేది. ఆ కోతి ప్రతిరోజు కొన్ని పళ్ళను తింటూ మరికొన్ని సరదాగా నీటిలోకి విసురుతూ ఉండేది. అలా కోతి నీళ్ళలోకి విసిరిన పళ్ళను అందులో నివసిస్తున్న మొసలి తింటూ ఉండేది. మొసలికి ఆ పళ్ళు ఎంతగానో నచ్చి ఒకనాడు, ఓ కోతి బావ, నాకు ఈ పళ్ళంటే ఎంతో ఇష్టం. నువ్వు నీళ్ళలోకి విసిరిన పళ్ళని తిని ఆనందిస్తున్నాను. దయచేసి రోజు కొన్ని పళ్ళని నాకు ఇవ్వగలవా అని బ్రతిమలాడింది. ఆ రోజు నుండి కోతి మొసలి కోసం కొన్ని పళ్ళు కోసి ఇస్తుండేది. ఆ విధంగా అతి తక్కువ రోజుల్లోనే మొసలి కోతి మంచి స్నేహితులయ్యారు. మొసలి ఇంటి వద్ద భార్య పిల్లల్ని కూడా మరచి ఎక్కువ సమయం కోతితోనే గడుపుతుండేది. దాంతో మొసలి భార్యకి చాలా కోపం వచ్చింది. ఈ కోతితో స్నేహం ఏర్పడ్డాక నా భర్త నాతో సమయం గడపటమే మానుకున్నాడు. దీని పీడ వదిలించుకోకుంటే నా భర్త నాకు దూరమైపోతాడు అని అనుకుంటుంది. ఇలా కొన్ని డేస్ అయ్యాక మొసలి ఒకనాడు కోతి ఇచ్చిన పళ్ళు తీసుకొని భార్యకి ఇద్దామని ఇంటికి వెళ్తుంది. భార్య పడుకొని ఉండడం చూసి, ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడిగింది. నాకు ఈ మధ్య విపరీతమైన తలనొప్పిగా ఉంటుంది. ఎంతమంది వైద్యులకు అడిగినా అందరూ కోతి గుండెకాయతో చేసిన మందుతోనే నా తలనొప్పి తగ్గుతుందని చెప్పారు. ఇప్పుడు కోతి గుండెకాయ ఎక్కడ దొరుకుతుంది? దిగులుగా అన్నది మొసలి భార్య. ఓ ఇంతేనా, నువ్వేం దిగులు పడకు. నాకు ఒక కోతి మిత్రుడు ఉన్నాడు. అతడి గుండెకాయ అడిగి తెస్తాను. నీ తలనొప్పి తప్పక తగ్గుతుంది అని చెప్పింది మొసలి. వెంటనే కోతి దగ్గరికి వెళ్ళి, మిత్రమా, మనం ఇంతకాలం నుంచి స్నేహితులుగా ఉన్నా నేనెప్పుడూ మా ఇంటికి తీసుకుని రాలేదని నా భార్య అలిగింది నాపై. అందుకని నిన్ను పిలుచుకొని పోదామని వచ్చాను అంది. కానీ నేను నీళ్ళలోకి ఎలా రాగలను? సందేహంతో అడిగింది కోతి. ఓ అదా, నువ్వు నా వీపు పైన కూర్చో, నిన్ను క్షణంలో మా ఇంటికి తీసుకెళ్తాను అంది మొసలి. మొసలి మాటలు నిజమని నమ్మిన కోతి చెట్టు మీద నుండి కిందకు వచ్చి మొసలి వీపు పైన కూర్చుంది. కోతిని మోసుకుంటూ మొసలి తన ఇంటి దారి పట్టింది. నీళ్లలో కొంత దూరం వెళ్ళాక మొసలి ఏడవడం మొదలుపెట్టింది. మొసలి కన్నీళ్లు చూసిన కోతి కంగారుగా, అదేమిటి మిత్రమా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. ఏం చెప్పమంటావు మిత్రమా అంటూ భార్యకు తలనొప్పి రావడం, వైద్యులు చెప్పిన మందు గురించి భార్య చెప్పడం అంత వివరంగా కోతికి చెప్పి, నువ్వు నాకు మంచి మిత్రుడివి కనుక నీకు ఈ విషయం ముందే చెప్తున్నాను అంది మొసలి. తనని చంపాలని మొసలి భార్య పన్నాగం పన్నిందని అర్థమైంది తెలివిగల కోతికి. అయ్యో, ఎంత పని జరిగింది మిత్రమా, ఈ మాట నువ్వు ముందే చెప్పి ఉంటే బాగుండేది కదా అని అంది కోతి మొసలితో. ఏమి ఇప్పుడేమైంది ప్రశ్నించింది మొసలి. నా గుండెకాయ చెట్టు మీద పెట్టి వచ్చాను. గుండె లేని నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళినా నీకు లాభం ఉండదు. అవునా, మరిప్పుడు ఏం చేద్దాం అని అడుగుతుంది మొసలి కోతితో. నన్ను వెంటనే చెట్టు వద్దకు తీసుకెళ్ళు, నా గుండె తీసుకొని త్వరగా వచ్చేస్తాను. అప్పుడు నీ భార్య కూడా సంతోషిస్తుంది, ఆమె తలనొప్పికి మందు కుదురుతుంది అని అంది కోతి మొసలితో. తెలివి తక్కువ మొసలి ఆ మాటలు నమ్మి కోతిని తిరిగి నది ఒడ్డుకి తీసుకెళ్తుంది. అంతే, ఇక కోతి చెంగున ఒడ్డుపైకి గెంతి గబగబ చెట్టెక్కి కూర్చుంది. కోతి ఎంతకో రాకపోయేసరికి మొసలి, మిత్రమా త్వరగా రా అని కేకపెట్టింది. అప్పుడు కోతి నవ్వి, ఓరి మిత్రద్రోహి, నన్ను చంపి నీ భార్యను కాపాడుకుందామనుకున్నావా? నీ దుర్బుద్ధి నాకు తెలిసింది. గుండె ఎక్కడైనా చెట్టు మీద ఉంటుందా? మోసాన్ని మోసంతోనే జయించాను. ఇవాల్టితో నీకు నాకు మధ్య స్నేహం ముగిసిపోయింది. వచ్చిన దారినే తిరిగి పో అంది కోతి మొసలితో. మొసలి తను చేసిన బుద్ధిమాలిన పనికి సిగ్గుపడి మంచి మిత్రుణ్ణి కోల్పోయానని బాధపడి నిరాశగా వెనుతిరిగి వెళ్ళిపోయింది. కథలో నీతి ఏమిటంటే, మోసకారుల నుంచి తప్పించుకోవాలంటే వారిని మోసంతోనే జయించాలి. ఈ కథ నచ్చితే Part-2 కోసం తప్పక ఎదురు చూడండి. మరిన్ని పంచతంత్ర నీతి కథల కోసం VOICE OF YAMUNA CHOWDARY ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.